విభక్తత్రైవర్ణ్యం వ్యతికరితలీలాంజనతయా విభాతి త్వన్నేత్రత్రితయమిదమీశానదయితే పునః స్రష్టుం దేవాన్ ద్రుహిణహరిరుద్రానుపరతాన్ రజః సత్త్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ. ఇక్కడ కూడా అమ్మవారి యొక్క నేత్రాల గురించి వర్ణిస్తూ అమ్మవారు ఆమె యొక్క మూడు కన్నులకి కాటుక పెట్టుకుందిట. అమ్మవారి నేత్రాల్లో ఉండే తెలుపు, ఎరుపు, నలుపు రంగుల యొక్క విశిష్టతని, దానిలో ఉన్నటువంటి విశేషాన్ని ఈ శ్లోకంలో శంకర్లు తెలియజేస్తున్నారు. సాధారణంగా కళ్ళల్లో తెల్లగుడ్డు తెల్లగాను, నల్లగుడ్డు నల్లగాను ఉంటుంది. అయితే మహాపురుషులు, గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క కళ్ళల్లో ఎర్రని జీర లాంటిది ఉంటుందిట. ఈ విధంగా కళ్ళల్లో నలుపు, తెలుపు, ఎరుపు అనే మూడు రంగులు ఉంటాయి. అయితే ఇక్కడ అమ్మవారి కుడి ఎడమ కన్నులకి ఈ మూడు రంగులు ఉన్నాయి. కానీ దేవి లలాటంలో నేత్రం సహజంగా ఎర్రగా ఉంటుంది. కాటుక పెట్టుకోవడం వల్లనే నలుపు రంగు కూడా వచ్చింది. లలాట నేత్రంలో తెల్లగుడ్డు కూడా ఉంది అని అనుకున్నట్లయితే మూడు కన్నులలోనూ తెలుపు, నలుపు, ఎరుపు అనే మూడు రంగులు ఉన్నాయి. తెలుపు రంగు సత్వగుణాన్ని, ఎరుపు రంగు రజోగుణాన్ని, నలుపు రంగు తమో గుణాన్ని సూచిస్తాయి. ఈ మూడు గుణాలకి సంబంధించినటువంటి దేవతలు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. బ్రహ్మ రజోగుణానికి, విష్ణువు సత్వగుణానికి, శివుడు తమో గుణానికి సంబంధించిన దేవతలుగా చెప్తారు. బ్రహ్మ, విష్ణు, రుద్రులు సృష్టి, స్థితి, లయములను చేస్తారు. ఈ త్రిమూర్తులు బ్రహ్మాండ ప్రళయకాలంలో అమ్మవారి యొక్క కళ్ళలో లీనమవుతారు. తిరిగి విశ్వాన్ని సృష్టించేటప్పుడు అమ్మవారు కన్నులు తెరచి బ్రహ్మ, విష్ణు, రుద్రులను పుట్టిస్తుందట. ఎందుకంటే దేవి యొక్క ఉన్మేషము వల్ల, అందుకే లలితా సహస్రనామంలో ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అనేటువంటి శ్లోకానికి కూడా అర్థం ఈ విధంగానే చెప్పబడుతుంది. కనుక అమ్మవారి యొక్క ఉన్మేషం వల్ల జగత్తు ఉదయిస్తుందని తర్వాత శ్లోకంలో కూడా చెప్పబడుతుంది. అమ్మవారి మూడు కన్నులలో కనబడే మూడు రంగులు త్రిమూర్తులను పుట్టించడానికై అమ్మవారు సిద్ధపరుచుకున్న సత్వరజస్తమ గుణాల్లో ఏమో అన్నట్లున్నాయని శంకర్లు ఊహించారు. ఎందుకంటే బ్రహ్మ ఎర్రని రజోగుణం నుండి పుట్టాడు, విష్ణువు తెల్లని సత్వగుణం నుండి పుట్టాడు, శివుడు నల్లని తమోగుణం నుండి పుట్టాడని చెప్తారు. అమ్మవారి యొక్క కుడి కన్ను రజోగుణ ప్రధానము అంటే ఎర్రగా ఉంటుంది. ఆమె ఎడమ కన్ను సత్వగుణ ప్రధానం అంటే తెలుపు రంగు. ఆమె ఫాలనేత్రము తమోగుణ ప్రధానము నలుపు. త్రిపురోపనిషత్తులో సూర్యుడు రజోగుణానికి, చంద్రుడు సత్వగుణానికి, అగ్ని తమోగుణానికి ప్రతీకలుగా చెప్పబడ్డారు. అమ్మవారి యొక్క కన్నులు సూర్య, చంద్ర, అగ్ని రూపములు. అవి తన ఎరుపు, తెలుపు, నలుపు రంగులని స్పష్టం చేస్తున్నాయి. అమ్మవారి కళ్ళకి విలాసార్థం అంటే విలాసం కోసం కాటిక పెట్టుకుంది. ఒకదాంతో ఒకటి కలియకుండా పై మూడు రంగులు అమ్మ కళ్ళల్లో స్పష్టంగా ప్రకాశిస్తున్నాయి.
ఈ తెలుపు ఎరుపు నీలరేఖలు సత్వరజస్తమ గుణములేమో అన్నట్లున్నాయని శంకర్లు చెప్తున్నారు. వీటి నుంచి కవి ఊహించినటువంటి విషయం ఏంటంటే, మూడు నేత్రాల్లోని తెలుపు ఎరుపు నీలరేఖలు ప్రళయకాలంలో తమ కన్నుల్లో లీనమైనటువంటి విష్ణు బ్రహ్మరుద్రులను తిరిగి తిరిగి సృష్టించడానికి అమ్మవారు సిద్ధపరుచుకున్నటువంటి మూల పదార్థములైన సత్వరజస్తమో గుణములు ఏమో అని శంకరులు యొక్క ఊహ. ఈ విధంగా అమ్మవారి యొక్క మూడు నేత్రముల్ని వర్ణిస్తూ ఈ శ్లోకాన్ని పారాయణ చేసినట్లయితే అనుకున్న కార్యం తప్పకుండా సిద్ధిస్తుంది అని తెలియజేస్తున్నారు. శ్రీమాత్రే నమః.